అసెంబ్లీ లోక్సభ ఎన్నికలకు రెడీ అవుతోన్న ఏపీలో టికెట్లు జంపింగ్లు ఇంతకు ముందు లేనంత రేంజ్ లో హాట్ హాట్ గా మారుతున్నాయి. ఈ డెవలప్మెంట్స్ పై ఎప్పటికప్పుడు మీకు గ్రౌండ్ రిపోర్ట్ అందిస్తున్నాం. కర్నూలులో గమ్మున ఉన్న గుమ్మనూరు జయరాం కథ ఏంటో మీకు చెప్పబోతున్నాం.
ఇక ఉమ్మడి తూర్పు గోదావరిలో రచ్చ నడుస్తోంది. జగ్గంపేట ముచ్చట, మండపేట మంటలు ఎలా ఉన్నాయో మీకు చెప్పబోతున్నాం. ఇందుకోసం రాజమండ్రి నుండి మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య, కర్నూలు నుండి మా సీనియర్ కరెస్పాండెంట్ నాగిరెడ్డి అప్డేట్స్ తో రెడీగా ఉన్నారు. ముందుగా ఈస్ట్ గోదావరి తెలుగుదేశంలో అనూహ్యమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. దానికి సంబంధించిన వార్త మనం చూస్తున్నాము. బ్రేకింగ్ న్యూస్ గా అందుతోంది అది. జగ్గంపేట నియోజకవర్గంలో పొలిటికల్ సీన్ మారుతోంది. జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో టీడీపీలోకి భారీగా చేరికలు జరుగుతున్నాయి. ఎమ్మెల్యే చంటిబాబు అనుచరులు సైతం చెలో టీడీపీ అంటున్నారు. తెలుగుదేశంలోకి మండల స్థాయి వైసీపీ నాయకులు చేరుతున్నారు. ఒక్క ఛాన్స్ అంటూ జ్యోతుల నెహ్రూ రిక్వెస్ట్ చేసినట్టు తెలుస్తోంది. వైసీపీ కీలక నేత గోకవరం సొసైటీ చైర్మన్ సత్తిబాబు 1000 మంది అనుచరులతో జ్యోతుల నెహ్రూ సమక్షంలో టీడీపీలో చేరారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
వచ్చే ఎన్నికల్లో టీడీపీ గెలవాలంటూ గోకవరంలోని శివాలయంలో పూజలు నిర్వహించారు జ్యోతుల నెహ్రూ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చంటిబాబు, వైసీపీ ఇన్ఛార్జ్ తోట నరసింహంపై కీలక వ్యాఖ్యలు చేశారాయన. నోట్లో వేలెట్టుకుని తిరిగేవాడికి, రాజకీయం తెలియని వాడికి 1,00,000 ఓట్లు వేశారంటూ సీరియస్ గా సెటైర్ వేశారు నెహ్రూ.
మెజారిటీ ఇచ్చారు అవతలుడికి, నోట్లో ఏలెట్టు తిరిగేవాడికి, ఏముందో తెలియని వాడికి అని అనుకుని మీరిచ్చారు. నేను అదే అనుకునేవాడిని. కానీ ఈ నియోజకవర్గంలో కూడా సంపదను సృష్టించవచ్చు, దాన్ని మనం సంపాదించుకోవచ్చు, వందల కోట్లు ఆదాయాన్ని సంపాదించవచ్చు 5 సంవత్సరాల్లో నిరూపించాడు. ఈ నోట్లో ఏలెట్టుకుంటారంటే తప్పట్లు కొట్టారు చూడండి మీరు. ఆయన.